Hi, welcome back to my channel Spicing and Crafting. ఇవాళ మన రెసిపీ రవ్వ లడ్డు. రవ్వ లడ్డు కోసం నేను 3 టేబుల్ స్పూన్స్ ఘీ ఒక కడాయిలో వేసుకొని దాన్ని హీట్ అవ్వనిచ్చి తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను. సో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మనం తీసుకోవచ్చు. నేనైతే క్యాషూ నట్స్ అండ్ రైజిన్స్ తీసుకున్నాను. సో అవి మంచిగా రోస్ట్ అయ్యాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఇంకొక స్పూన్ గీ యాడ్ చేసుకొని ఆ తర్వాత బొంబాయి రవ్వను వేసుకొని వేంపుకోండి. వేయించినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అది గమనించుకోండి. ఆ స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవ్వాలి. 3 కప్స్ బొంబాయి రవ్వకి 1 కప్ డ్రై కోకోనట్ పౌడర్, ఎండు కొబ్బరి తురుము తీసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. అవి రెండు కలిసి ఇంకా మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేదాకా వేపి కొంచెం కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యేదాకా వేపి అవన్నీ ఒక బౌల్ వేరే బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత బొంబాయి రవ్వ ఉన్న బౌల్లో 2 కప్ షుగర్ పౌడర్ చేసేసి యాడ్ చేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసేసి ఆ తర్వాత మనము రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి మంచిగా తరోగా మిక్స్ చేయండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 3 కప్స్ బొంబాయి రవ్వ, 1 కప్ కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము, ఆ తర్వాత 2 కప్స్ షుగర్ పౌడర్ చేసుకోవాలి. ఇవి అన్నీ యాడ్ చేసి మిక్స్ చేసిన తర్వాత మిల్క్ వేసుకుంటా, చాలా తక్కువ మిల్క్ పడుతుందండి, అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. మిల్క్ వేసుకుంటా రౌండ్ ముద్దలుగా చుట్టుకోవాలి. So tasty tasty ravva laddu ready. So మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Please do subscribe. నేనే కమెంట్స్ చేయమని అడిగినా ఎవరూ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఎందుకు రీచ్ అవ్వట్లేదు అనేది నాకు తెలియడం లేదు. So
Please do comment.